పోవటమే. అమావాస్య రోజు కట్టండి, బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ కట్టండి. అప్పుడు ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం మొత్తం పోతుంది. అది కూడా ఎప్పుడు కట్టాలి, ఏ టైంలో కట్టాలంటే సూర్యోదయానికి ముందు కడితే బాగా ఫలితం ఉంటుంది. సూర్యోదయం తర్వాత కడితే మధ్యమ ఫలితం ఉంటుంది. సాయంకాలం కడితే అధమ ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయ సూర్యోదయానికి ముందు కడితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి, పూర్తి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అసలు బూడిద గుమ్మడికాయ ఎప్పుడు ఇంటి ముందు రాత్రిపూట కట్టకూడదు. మీరు రాత్రిపూట బూడిద గుమ్మడికాయ కడితే ఉపయోగం లేదు, అది పనిచేయదు. ఒక్క గృహప్రవేశ సమయంలో మాత్రమే రాత్రిపూట కట్టుకోవచ్చు. మిగతా సమయాల్లో బూడిద గుమ్మడికాయ రాత్రిపూట ఇంటి ముందు కట్టకూడదు. ఈ నియమాలు పాటించి ఈ రోజుల్లో ఈ టైంలో బూడిద గుమ్మడికాయ కట్టండి, తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం మొత్తం తొలగిపోతుంది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్